స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, అన్ని సీరియస్ టాక్సే చేస్తున్నామండి మనం ఈ మధ్యకాలం అయితే మరీను. సో కొంచెం ఏదైనా నవ్వించేలాగా మంచి సరదా కథ ఏదైనా ఉంటే చెప్పండి రమగారు.
చందమామ కథ ఒకటి చెప్తాను చూడు.
ఓకే.
బాగ్దాద్ కథలు ఎప్పుడు చెప్పలేదు మీకు.
లేదండి.
బాగ్దాద్ కథల్లో అంటే బాగ్దాద్ కథలు అంటారు కానీ బాగ్దాద్కి సంబంధించింది ఏం లేదు. సింధుబాద్ కథలు, బాగ్దాద్ కథలు అంటాము అంటే కొద్దిగా అంటే కొంచెం ముస్లిం పేర్లాగా వినపడుతుంటాయి అన్నమాట మనకి ఆ ఆ కాలపు కథలని.
అంటే అక్కడ జరిగిన కథలనా? ఓకే.
అయితే బీదర్లో అన్నట, బీదర్ దగ్గర అవుట్స్కట్స్లో ఒక ఫకీర్ ఒక ఆయన ఉండేవారు. ఒక సమాధి ఉండేది. ఆయన ఒక ఒక చిన్న దర్గా లాంటి దాంట్లో, మనం కూడా దర్గాలకు వెళ్తుంటాం చూడు.
అవును
దర్గాలు అంటే జనరల్గా పెద్దవారు ఎవరిదో వారి సమాధి, దాన్ని కాచి కాపాడుతూ ఒకళ్ళు ఇద్దరు ఫకీర్లు వాళ్ళు వీళ్ళు అక్కడ ఉంటారు.
అవును,
కొన్ని కుటుంబాల వాళ్ళు దాన్ని ఆశ్రయించుకుని ఉండటము, కొంతమంది సేవ చేసేవాళ్ళు అలా కనపడుతుంటారు. మనం నువ్వు ఈ మధ్య దర్గా కూడా వెళ్ళొచ్చావు కదా.
పీర్ దర్గాకు వెళ్ళొచ్చానండి.
అయితే ఏమైంది, ఒక చిన్న సమాధి ఒక చోట ఉండేది. ఒక ఒక ఆయన దాదా గారని ఒక ఆయన దాదాషా అంటారు. దాదాషా గారు దాన్ని మా గురువుగారి సమాధి అని చెప్పేవారు. ఆయన దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు. చాలామంది మక్కాకు వెళ్ళేవాళ్ళు. ఈ బీదర్ దారిలో, బీదర్లో ఈ సమాధి దగ్గర ఆగి అక్కడ కాస్త ఓ పూట ఏదైనా కాస్త రొట్టెలు వాళ్ళు వీళ్ళు జనాలు తెచ్చిపెట్టేవాళ్ళు. ఈ ఫకీర్ని ఆయన శిష్యుణ్ణి వాళ్లే పోషించేవాళ్ళు. ఏవో రెండు రొట్టెలు తెచ్చి పెట్టేవాళ్ళు దారిలో. ఒక రెండు పందిళ్ళు ఉండేవి. కాస్త మంచినీళ్ళు తాగి గాడిదల్ని గుర్రాలని వాటిని వీటిని కట్టేసుకుని ఉంచుకోవటానికి అవకాశం ఉండేదన్నమాట. ఆ వచ్చిన వాళ్ళు ఎవరో ఒక కింద గాడిదకి ఒక పిల్ల పుడితే ఆ పిల్లని ఈ దాదాషా గారికి ఇచ్చారు, గాడిద పిల్లని. ఆ పిల్ల మరి చిట్టి పిల్ల క్రమంగా కాస్త వీళ్ళు ఏదో పాలు గీళ్ళు పోసి ఓ చుట్టుపక్కల గాడిదల దగ్గరికి పాలు తెప్పించి పోసి అంత పెద్ద చేశారు. అంత గాడిద ఉండేది. ఆ గాడిద శిష్యుడు దాదాషా గారు సమాధి దగ్గరే ఉండేవారు. ఈ మక్కాకి వెళ్ళే జనమంతా ఇక్కడికి వచ్చి ఒక పూట ఆగి కాస్త విశ్రాంతి తీసుకుని ఆ పందిరి కింద పడుకుని కాస్త ఏదో నీళ్ళు తాగి అవి తాగి దాదాషా గారికి ఏమైనా ఐదు పైసలు పది పైసలు ఇస్తే ఇచ్చి వెళ్ళేవాళ్ళు. అయితే ఈ శిష్యుడికి కొన్నాళ్ళకి ఏమనిపిస్తుంటే, గురూజీ గురూజీ మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ మక్కాకి వెళ్తున్నారు, నేను కూడా మక్కాకి వెళ్తానండి, వాళ్ళందరికీ ఏం పుణ్యం వస్తుందో నాకు కూడా మక్కాకి వెళ్ళి పుణ్యం తెచ్చుకుంటాను నేను అన్నాడు. ఆయన ఏమన్నాడు, సరే నాయన వెళ్ళరారా, నీకు ఇచ్చి పంపడానికి నా దగ్గర ఏమీ లేదురా నాయన, ఎటాగో వెళ్ళు, దారిలో ఎవరైనా సహాయం చేసి తిని తాగి మొత్తానికి మక్కాకి చేరు, మన దగ్గర ఏముంది, నేను ఫకీర్నయ్యే, ఈ గాడిద పిల్లని తీసుకెళ్ళి నీకు తోడుంటుందిరా, ఎందుకైనా పనికొస్తుంది అని పిల్లగాడిదని శిష్యుడికి ఇచ్చి పంపించారు. ఇప్పుడు పిల్లగాడిద చిన్న ఫకీర్ గారు అంటే ఫకీర్ గారి శిష్యుడు ఇద్దరు బయలుదేరారు. అలా వెళ్ళగా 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 ఈ రాజస్థాను ఆ ఎడార్లు అవి వచ్చినాయి. మధ్యలో ఆ ఊర్లో ఈ ఊర్లో అప్పుడంతా ధర్మసత్రాలు ఉండేవి. ఇలాగే మధ్యలో ఫకీర్లు మసీదులు ఉండేవి. ఎక్కడో కాస్త తిని తాగి ఆ కాలక్షేపం చేసుకుంటూ మధ్యలో ఇలా గుంపులు గుంపులుగా వెళ్ళేవి చాలామంది ఉంటారు కదా, ఒంటర్లు వాళ్ళు వాళ్ళు వీళ్ళు, వాళ్ళ సహాయంతో ఆయన ఒక్కడేగా ఒక పూట ఎంత కావాలి, చిన్న కొద్ది ఆహారం సరిపోతుంది, దానికి నాలుగు గడ్డి పరకలు ఉంటే చాలు. ఈ రాజస్థాను ఆడ ఎడ ఎడార్లు అవి వెళ్ళేసరికల్లా బాగా ఎండలు మాడిపోయి పాపం ఈ గాడిద పిల్ల కాస్త చచ్చిపోయింది దాహానికి.
అయ్యో.
ఏవో కాస్త నీళ్లు ఉన్నాయి కానీ పిల్ల పాపం చిన్నపిల్ల కదా.
ఉమ్, ఉమ్.
సరే ఈయన ఏం చేశాడు, ఏం చేయాలో తెలియలేదు. దీని బాడీని ఓ గొయ్యి తీసి పాతిపెట్టాడు.
ఉమ్.
పాతిపెట్టి ఏం చేశాడు, ఆ చుట్టుపక్కల ఖర్జూరపు మొక్కలు ఏవో ఉంటే రెండు ఖర్జూరపు కొమ్మలు దాని మీద పాతాడు.
ఓకే.
పాతేసరికల్లా సరిగ్గా సైనికులు వస్తున్నారు దాంట్లో. వాళ్ళు ఇట్లాంటివి ఏమైనా జరిగితే ఒప్పుకోరు, శవాన్ని పూడిస్తే డబ్బులు ఇవ్వాలి, సుంకం చెల్లించాలి.
ఉమ్.
ఇప్పుడు శవము అదని ఏం చెప్తాడు, గాడిదంటే ఏమంటారు, అక్కడన్నీ ఒంట్లు ఉంటాయి. ఈయన బెదిరిపోయి ఎవర్రా ఏమరిపోయారంటే మా గురుగారు పోయారంటే దాదాషా గారు వారి సమాధి అండి అన్నాడు. ఏదో ఒకటి చెప్పాలి. రాజసైనికులు చూసరికి తత్తరబిత్తరలాడిపోయి బెదిరాడు. ఈయన ఎప్పుడు అలాంటి వాటిని చూసిన వాడు కాదు.
ఆ, ఆ.
ఓ ఇరవై ముప్పై మంది పెద్ద పెద్ద భారీ పర్సనాలిటీలు, వీళ్ళ దగ్గర బల్లాలు గిల్లాలుని, ముఖాన్ని శిరస్త్రాణాలు, పెద్ద పెద్ద ఒంటెలు, హడావిడిగా ఉంది. ఉండేసరికల్లా బెదిరి మా గురుగారు సమాధి అండి అన్నాడు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురు దిగి వెంటనే దండం పెట్టారు సమాధికి.
ఉహు.
సమాధికి దండం పెట్టి ఎప్పుడు కాలం చేశారు నాయనా, ఏమిటి నాయనా అని కనుక్కున్నారు. నిన్న పోయారండి పాపం, నీరు లేకపోయారు అంటే, అయ్యో పెద్దవాళ్ళు నీళ్ళు లేకపోవటమా, ఒరే ఒంట్ల మీద నీళ్లుంటే ఇవ్వండిరా, ఈ ఫకీర్ కాస్త నీళ్ళైనా తాగి బతుకుతాడు, పాపం గురువుగారు సమాధిని కనిపెట్టుకుని ఉన్నాడని ఒంటల మీద నుంచి కొంచెం ఆహారాన్ని, కాసిన అన్ని రొట్టెలు దొంతర, ఓ రెండు కూరలు, ఓ నాలుగు పళ్ళు, ఓ ఇన్ని ఖర్జూరాలు, ఓ నాలుగైదు బాటిల్స్, అంటే నీళ్ల తిత్తులు ఉండేవి అప్పుడు, తోలు తిత్తులు ఉండేవి, నీళ్లు దించి పెట్టారు. సమాధిని గురుగారు సమాధిని కాచి కాపాడుకొని అయినా జాగ్రత్తగా అని చెప్పారు. ఈడేం చేశాడంటే ఈ పకీర్, చిన్న పకీర్ ఉన్నాడు కదా ఈయన శిష్యుడు, ఆ నాలుగైదు ఖర్జూరపు కొమ్మలు తెచ్చి ఒక పందిర్లాగా చేసుకుని దాని కింద కూర్చున్నాడు. ఇప్పుడు ఆహారం దొరికింది కదా, అమ్మయ్య తిని పూటకు పడుకుందామని పడుకున్నాడు.
ఉమ్.
నిద్రపోయాడు హాయి, బాగా గాఢంగా పట్టేసింది నిద్ర. ఫుల్గా తిన్నాడు చక్కగా రొట్టెలు గిట్టెలు ఖర్జూర పళ్ళును. మరి వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చారు, హాయిగా తాగాడు. పైనేమో ఇది ఉంది, ఎడారి గాలి పగలు వేడిగా ఉంటుంది కానీ సాయంకాలాలు చల్లగా ఉంటుంది రాత్రిళ్ళు. బాగా నిద్రపోయి లేచేసరికల్లా తెల్లారేసరికల్లా ఒక పెద్ద ఒంటెలు బిడారు, బోళ్ళ మంది గుంపులు గుంపులుగా ఉన్న జనం వీళ్ళ దగ్గర కూర్చున్నారు. వీడి దగ్గర కూర్చుని కనపడ్డారు. కొంతమంది ఏమో ఫకీర్ గారి సమాధి అంటే దాదాషా గారి సమాధికి దండం పెడుతున్నారు. ఇంకా ఒక ఐదు ఆరుగురు ఏమో మంచి జమా జట్టీలాగా ఉన్నవాళ్ళు వెళ్ళి ఇంకా నాలుగు ఖర్జూరపు చెట్లు కొట్టుకొచ్చి రెండు మూడు పెద్ద పెద్ద పందిళ్ళు వేశారు. వాళ్ళంతా సమాధి దగ్గర రెస్ట్ తీసుకుంటున్నారు. మధ్యలో సేవించడానికి సమాధి ఉంది కదా, అక్కడి నుంచి వాళ్ళు ఏం చేశారు, ఎప్పుడు కాలం చేశారు, ఏమిటి మీ గురువుగారు వారి చరిత్ర అంటే దాదాషా గారి గురువుగారి చరిత్ర ఉంది కదా, గురువుగారి చరిత్ర చెప్పుకున్నాడు.
అంతే అంతే.
సరే ఈ కథ అయింది. అక్కడి నుంచి వాళ్ళు ఏం చేశారు, వెళ్తూ వెళ్తూ రెండు మూడు రోజుల నుండి ఇక్కడ రెస్ట్ తీసుకున్నాం కదా, ఈ ఖర్జూరపు ఇవి ఉన్నాయి, ఇక్కడ నీళ్లు ఉన్నాయి, ఎలాగో గురువుగారి సమాధి కూడా ఒకటి ఉంది అని చెప్పి వాళ్ళు బాగా రెస్ట్గా ఉండి వీళ్ళ దగ్గర వెళ్తూ వెళ్తూ ఒక ఒంటని, కాస్త ఓపిక లేని ఒంటని, దానికి కాస్త గడ్డి గాదము నీరు అవి ఇచ్చి ఈయనకి మరి నాలుగు రొట్టెలు, మరి కాస్త కూరలు, మరి కాస్త ఖర్జూరాలు, మరి కాస్త నీళ్లు, ఓ పది రూపాయలు డబ్బులు ఇచ్చి, అయ్యా మక్కాకెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మిమ్మల్ని కలుస్తామండి అని చెప్పి వెళ్ళారు. ఈయన అటు ఇటు చూస్తే ముందంతా ఉన్నది వీడి దగ్గర పిల్లగాడిదే, ప్రస్తుతం దాని సమాధి, అవి కాకుండా ఓ ఒంటె, ఒంటెకి సరిపడా సామాగ్రి, ఈయన ఒక పదిహేను పదిహేను రోజుల దాకా వెతుక్కోక్కర్లేకుండా సామాగ్రి కొనుక్కోవడానికి వీలుగా డబ్బులు.
బాబా.
ఈయన ఇంత పందిరేసుకున్నాడు, వాళ్ళు పెద్ద పందిరేసి వెళ్ళారు. ఇక రోజు రెండు రోజులకి, ఐదు రోజులకి, పది రోజులకి, ఎనిమిది రోజులకి ఒక్కొక్కసారి జనము గుంపు వస్తారు, సైనికులు వస్తారు, ఆ ఆ దారిని పోయే వాళ్ళు వస్తారు, మక్కాకి వెళ్ళే వాళ్ళు వస్తారు. మధ్యలో రాజస్థాన్లో బోళ్ళు గుళ్ళు గోపురాలు ఉన్నాయి, ఉదయపూర్లు గిదయపూర్లు, అవన్నీ చూడడానికి వచ్చేవాళ్ళు వస్తుండా. ఈ సమాధి ఇప్పుడు కులమత విచక్షణ ఏమిటో, ఫకీర్ సమాధి అంటే దండ పెట్టాల్సిందే, ఈ కులం ఈ మతం ఆ మతం విచక్షణ లేదు.
అంతే.
ప్రతివాడు ఓ దండం పెడతాడు, అక్కడ ఏవో కాసిన నీళ్లుంటే రెండు ఖర్జూరాలు ప్రసాదం అక్కడ పెడతారు, నోట వేసుకుంటారు, కాసిన మంచినీళ్ళు తాగుతారు, పందిరి కింద విశ్రాంతి తీసుకుంటారు. మెల్లిగా ఓ వంట కాస్త రెండు వంటలు మూడు వంటలు చొప్పున ఒంటెలు పెరిగినాయి, ఒంటెలకు పందిళ్ళు పెరిగినాయి, మనుషులకు పందిళ్ళు పెరిగినాయి. ఈ వచ్చిన వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు మంచి బలశాలులైన వాళ్ళు, ఇక్కడ ఇంతమంది జనం చేరుతుంటే నీళ్ళు లేకపోతే ఎలాగండి, మంచి మా దగ్గర మంచి మంచి సాధనాలు ఉన్నాయని వాళ్ళ దగ్గర చిన్న సైజు మోటార్లు ఉంటే బాగా తవ్వి రెండు చలమలు లాంటివి ఏర్పరిచారు. నీరు కూడా ఉంది పుష్కలంగా. అటు నుంచి ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఒక ఐదారు ఖర్జూరపు చెట్లు కాస్త బాగా గైరుగా ఉన్న మొక్కలు తెచ్చి వేశారు. పక్కన నీటి ఇవ్వకుండా సరికల్లా ఖర్జూరాలు పెరిగిపోతాయి, మంచి హడావిడిగా తయారైంది, ఆ పుణ్యక్షేత్రం అయిపోయింది.
అదొక పుణ్యక్షేత్రం అయిపోయింది.
ఇలా నడుస్తుంది. ఇది మెల్లిగా అలా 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 పెరిగి ఈయన దగ్గర డబ్బులు చేరటం మొదలుపెట్టినాయి బాగా. మరి వచ్చిన వాళ్ళంతా పదులు, నేను ఒక్కదాన్ని ఇస్తే రెండు రూపాయలు ఇస్తాం, మనం ఒకళ్ళం ఇస్తే, మనలాంటి వాళ్ళు పది మంది ఇస్తే పది రోజులు ఎంత అయిపోయింది, బోల్డ్ అయిపోవాలా. సరే అక్కడి నుంచి ఏమైంది, బోల్డ్ డబ్బులు వస్తున్నాయి. ఇవి వచ్చిన వాళ్ళలో ఇద్దరు ముగ్గురు శిష్యులుగా చేరారు. ఎటు వెళ్ళడానికి ఆసరా లేని వాళ్ళు, ఒంటరి వాళ్ళు, ఏదో హాయిగా నీడపట్టని సుఖంగా తినచ్చు కదా అని ఉండిపోయేవాళ్ళు, గురుగారికి సమాధిని సేవించుకుంటూ ఉండేవాళ్ళు, భక్తులు, సోకాల్డ్ భక్తులు, భక్తులు కూడా జనమంతా ఉండిపోతున్నారు. వాళ్ళలో కొంతమంది ఉన్నారు, గురుగారు బోల్డ్ డబ్బులు ఉన్నాయి ఏం చేసుకుంటామండి, శుభ్రంగా కాస్త రాయి రప్ప వేసి ఓ బిల్డింగ్ లాంటిది కట్టుకుంటే ఈ ఎండక ఎండనక వాననక ఈ ఎండలో కూర్చోవటం తప్పుతుంది, ఇల్లు కట్టేద్దాం పట్టండి అని చెప్పేసి అటు నుంచి ఇటు నుంచి వచ్చే వాళ్ళతోటి రాయి రప్ప సిమెంటు ఇసుక కలప అవన్నీ తెప్పించి ఓ పెద్ద మేడ కట్టారు ఆ ఎడారిలో. అంతకుముందు చిన్న చిన్న చెలవలు తవ్వారు చూడు, అవి పెద్ద పెద్ద చెరువులైనాయి. ఇప్పుడు చెట్లు విరివిగా పెరిగినాయి, ఒంటెలు గాడిదలు బాగా చేరినాయి. సరే ఇలా నడుస్తుంది. అయితే ఈ కథ అంతా బీదర్ దాకా చేరింది. రాజస్థాన్ ఎడారిలో ఒక ఎవరో మహా అద్భుతమైన గురువుగారి సమాధి ఉందిట, ఆ సమాధిని దర్శించాల్సిందేనని ప్రజలంతా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ దాదాషా గారు ఉన్నారు కదా, వీరి గురుగారు, ఆయన ఏమనుకున్నాడు, మా గురుగారి సమాధి ఎలాగో ఇక్కడ ఉండే ఉంది, ఆ గురువుగారు ఎవరో చూద్దామని ఆయన మెల్లిగా ఎట్లాగోట అటు నుంచి వస్తున్న ఒంటల వాళ్ళని, గుర్రాల వాళ్ళని, గాడిదల వాళ్ళని బతిలాడుకుని, గురుగారు పకీర్ కదా, ఆయన ఎక్కించుకుని తీసుకొచ్చారు. ఓ పదిహేను ఇరవై రోజులకి ఆయన చేరాడు. చేరితే అక్కడి నుంచి ఇదంతా కనపడింది. తీరా చూస్తే ఆ బిల్డింగ్లో ఉన్నవాడు మన శిష్యుడే.
అక్కడి నుంచి శిష్యుడు వెళ్ళి కావలిచ్చుకున్నాడు, గురుగారు ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి రండి రండి అని. సరే ఇదంతా ఆయన చూసి, ఏమిట్రా నాయన ఈ పటాటోపం, ఇదంతా హడావిడి ఏమిటి, ఎలా అయింది ఏమిటి అని అడిగాడు. అందరినీ పంపించేసి గురువుగారిని రహస్యంగా తీసుకెళ్ళాడు. గురుగారు ఎవ్వరికీ చెప్పలేదండి ఇప్పటిదాకా, నేనేం చేయాలో తెలియట్లేదు నాకు, ఇదంతా తయారైపోయింది, ఇంత హడావిడి వచ్చేసింది. యాక్చువల్గా ఇది అసలు ఏంటంటేనండి, మీరు నాకు ఒక పిల్లగాడిదని ఇచ్చారు కదా, దాన్ని ఏం చేయాలో తెలియదని దాన్ని పాతిపెట్టాను, మీ ఆ చనిపోతే పాతిపెట్టాను, వచ్చిన వాళ్ళు అడిగితే అసలు మీ సమాధానం చెప్పేశానండి, దాంతో ఇంత ప్రాచుర్యం వచ్చింది గురుగారు, ఇప్పటిదాకా కన్ఫెస్ చేసే అవకాశం దొరకలా నాకు, ఇప్పుడే మొదటిసారి చెప్పానంటే ఆయన అన్నాడు, పోన్లేరా నువ్వు ఎందుకు బాధపడతావు, ఇలా అవుతూనే ఉంటాయి, అక్కడున్న మా గురువుగారు మాత్రం ఎవరు, దీని తల్లేగా, అక్కడున్న సమాధి కూడా దీని తల్లే, దాన్ని పూర్తి చేసాం, అది సమాధి అయింది, అందరూ గురుగారు అన్నారు, నేను గురుగారని ఒప్పుకున్నాను, అంతే జరిగింది, ఏం పర్వాలేదు, ఇది ఇలాగ ఈ కథని ఇలా నడవనివ్వు, పర్వాలేదు, మక్కాకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ నేను చూస్తానని ఆయన మక్కాకి వెళ్ళిపోయాడు.
అది చనిపోతే
ఇలా జరుగుతాయి. కథ సీరియస్గా వెళ్తోంది, లాస్ట్ ట్విస్ట్ బాగుంది కదా.
అద్భుతం,
గాడి పిల్లగాడిది తలుపు తల్లిగాడిదే గురువుగారి పాత సమాధి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారనమాట వీళ్ళు. చందమామలా వచ్చింది.
చాలా బాగుందండి, సూపర్.
బాగ్దాద్ కథల కింద ఇలాంటివి బోల్డెన్ కథలు కనిపిస్తాయి. అంటే ఇందులో ఒకరిని హేళన చేయటం ఎక్కిరించడం ఏం లేదు, కథ ఫన్నీ స్టోరీ, ఒక కథ అంతే.
ఫన్నీ స్టోరీ అంతే. రైట్ అండి, చాలా బాగుంది రమ్మగారు. ఇంకొక స్టోరీతో మళ్ళీ కలుద్దామండి.
తప్పకుండా చేయండి.